हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే గేదె బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్ పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే మీ వీడియోస్ని అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ పంపించండి. ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి మొదటి ఈతలో ఐదు ఐదు పది లీటర్లుగా పాలు ఇచ్చిందనేసి చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇది ఇప్పుడు ఈనితే రెండో ఈతలో ఉంది, సెకండ్ లాక్టేషన్లో. సో ఏడు ఎనిమిది నెలల సూడితోటి ఉందండి, ఎనిమిది నెలల సూడితోటి ఉంది. సో ఈసారి వచ్చే పాలు ఇంకా పెరిగే అవకాశం ఉందనేసి చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా జమ్మలమడుగు నుంచి ఉందండి. మొదటి ఈతలో పది లీటర్లు పాలు ఇచ్చింది. ఇప్పుడు ఈనితే రెండో ఈత, ఒక ఏడు ఎనిమిది నెలల సూడి మీద ఉంది. ఇది అమ్మాలనుకుంటున్నారు. దీని ధర వచ్చేసి ఎనభై రెండు వేలుగా చెప్పున్నారండి. బేరం చేసే అవకాశం అయితే ఉంది, బేరాలు చేయవచ్చు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా జమ్మలమడుగు దగ్గర నుంచి ఎనభై రెండు వేలకు ఈ సూడి గేదె అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ గేదె మీకు వస్తుంది.